Hi friends, welcome back to my channel Grahathi's kitchen. ఇవాళ నేను కంది పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఈ కంది పచ్చడి దోశల్లోకి అలాగే రైస్లోకి వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుంది. మీరు కూడా ఏ కూరగాయలు లేనప్పుడు ఇంట్లో ఇలా కందిపప్పు ఒకటి ఉంటే సరిపోతుంది. ఇలా ఒక్కసారి కంది పచ్చడిని చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ఈ కంది పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. అందుకోసం ముందుగా స్టవ్ వెలిగించి ఒక పాన్ పెట్టుకొని అందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు నూనెని యాడ్ చేసుకోవాలి. నూనె కొద్దిగా వేడెక్కిన తర్వాత ఆయిల్ అందులో ఒక కప్పు, నేను ఇక్కడ వన్ ఫిఫ్టీ గ్రామ్స్ కందిపప్పును తీసుకున్నాను. నూట యాభై గ్రాముల కందిపప్పును తీసుకొని ఆయిల్లో వేసి దోరగా మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఓ పది పదిహేను నిమిషాల పాటు ఈ కందిపప్పుని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ కందిపప్పు మంట పెడితే తొందరగా కలర్ వచ్చేస్తుంది, అలాగే మాడిపోతుంది అనమాట. అందుకనేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పది పదిహేను నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కందిపప్పు బాగా ఓ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఫ్రై అయిన తర్వాత లైట్ కలర్ వస్తుంది అనమాట, గోల్డెన్ కలర్. అలా వచ్చిన తర్వాత అందులో ఓ పది పదిహేను వరకు మన కారానికి తగ్గట్టు ఎండుమిర్చి వేసుకొని బాగా కలుపుకొని ఈ ఎండుమిర్చి కందిపప్పు బాగా ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేసుకోవాలి. మన కందిపప్పు ఎంత బాగా ఫ్రై అయ్యిందంటే మన పచ్చడి టేస్ట్ అంత బాగుంటుందన్నమాట. కందిపప్పు దోరగా ఫ్రై అవ్వాలి, మాడిపోకూడదు. చూసుకుంటూ కలుపుతూనే ఉండాలి కందిపప్పు ఫ్రై అయ్యే వరకు. అలానే వదిలేస్తే మాడిపోతుంది. ఇలా బాగా కందిపప్పు ఫ్రై అయిన తర్వాత లైట్ కలర్ మారుతుందన్నమాట. ఇలా కలర్ మారి ఆయిల్ ఇలా నురగల్లాగా వస్తుంది. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఓ పది నిమిషాల పాటు పక్కకు పెట్టుకోవాలి. ఈ కందిపప్పు అలాగే ఎండుమిర్చీలు కొద్దిగా చల్లారనివ్వాలి. ఈ కందిపప్పు అలాగే ఎండుమిర్చి కొద్దిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో మనం వేయించిన కందిపప్పు అలాగే ఎండుమిర్చీలని యాడ్ చేసుకోవాలి. ఇలా కందిపప్పు ఎండుమిర్చి యాడ్ చేసిన తర్వాత ఓ ఇరవై వరకు వెల్లుల్లి రెబ్బలు, వెల్లుల్లి రెబ్బలు ఎక్కువ వేసుకుంటే కంది పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుంది. ఓ ఇరవై వరకు వేసుకున్నాను. అందులోనే ఓ హాఫ్ నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని ఒక పది నిమిషాల పాటు వాటర్లో నానబెట్టి ఆ చింతపండు, మన పచ్చడి సరిపడా సాల్ట్, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్రని వేసి మిక్సీ పట్టి ఇలా పక్కకు పెట్టుకోవాలి. ఇలా బాగా మెత్తగా పట్టుకోవాలి, బరకగా ఏం అవసరం లేదు. మెత్తగా పట్టుకుంటే కంది పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా మిక్సీ పట్టి పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఇలా రెడీ చేసుకున్న ఈ పచ్చడిని పోపు వేసుకోవాలి. అందుకోసం స్టవ్ వెలిగించి ఓ ప్యాన్ పెట్టుకొని అందులో ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా వేడెక్కిన తర్వాత అందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి కాస్త చిట్పట్లాడిన తర్వాత అందులో ఒక రెండు ఎండుమిర్చీలను కూడా తుంచి వేసుకొని కొద్దిగా ఫ్రై అవ్వనివ్వాలి. అందులోనే కాస్త కరివేపాకు వేసి చిట్పట్లాడిన తర్వాత మనం ముందుగా రెడీగా మిక్సీ పట్టి పెట్టుకున్న కంది పచ్చడిని కూడా ఇందులో వేసుకొని ఒక్కసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ కంది పచ్చడి వేడెక్కనవసరం లేదు, ఒక్క రెండు నిమిషాలు కలిపితే సరిపోతుంది పోపులో.
మీరు కూడా ఈ కంది పచ్చడిని మీ ఇంట్లో ట్రై చేయండి. అలాగే మర్చిపోకుండా గ్రహతీస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి.